నమస్కారం ప్రజలారా. నిన్న దావోస్లో నారా చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ని కలవటం అయితే జరిగింది. మీ జగనన్న దేనికి కలవలేకపోయినాడు 5 సంవత్సరాల నుంచి, ఏంది కథ ఏంది అని చెప్పి నన్ను చాలా మంది చాలా రకాలుగా అయితే అడుగుతా ఉన్నారు. ఎందుకు మీ అన్న కలవలేకపోయినాడు అంటే ఏం మీ అన్నలో ఏమన్నా లోపమా, లేకంటే ఏంది కథ, దేనికైతే కలవలేకపోయినాడు, కనీసం కలిసే అవకాశం అన్నా వచ్చిందా, మీరు ఏ రోజైనా ప్రయత్నం అన్నా చేసినారా అని అడగటం అయితే జరిగింది. ఇంతకుముందు ఒక మిత్రుడు కూడా ఫోన్ చేసి ఎందుకు మీ అన్నకైతే అపాయింట్మెంట్ ఇవ్వరా అన్నట్టు మాట్లాడినాడు. అందులో భాగంగానే నాకు చాలా హట్టి, ఎందుకంటే మనం అన్నను ప్రేమించే మనిషిని, మన అన్న మళ్ళా ముఖ్యమంత్రి కావాలనేటువంటి లక్ష్యంగా ఉండేటువంటి నేను, నాకు కూడా కొద్దిగా బాధ కలిగి నా వీడియో విశ్లేషణ కూడా చేద్దాం అనేటువంటి దీంట్లోనే వీడియో చేస్తున్నా. దయచేసి అన్న బిల్ గేట్స్ ని కలవలేకపోయినాడా, లేకంటే అన్నయ్య బిల్ గేట్స్ ని పక్కన పెట్టినాడా అనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇకపోతే ఆనాటి నుంచే అనుబంధం, బిల్ గేట్స్ తో భేటీ అయిన చంద్రబాబు సంతోషం హర్షం ప్రకటిస్తూ ఎక్స్ లో పోస్టు. 1995లో బిల్ గేట్స్ తో భేటీ అయిన చంద్రబాబు, ఇది 1995 నుంచే ఈయన ఆయనతో సన్నిహితంగా, అంటే చంద్రబాబు నాయుడు గారు పోతే అపాయింట్మెంట్ ఇవ్వటం, దగ్గరికి వచ్చి మాట్లాడటం అన్ని జరుగుతాయి. మనకు బిల్ గేట్స్ తో ఏం పని, కదిరి మస్తాన్తో అయితే పని. మనకు పని ఏంటంటే కదిరిలో ఉండేటువంటి మస్తాన్తోనే పని. ఎందుకంటే ఆయుధం అక్కడి నుంచే తెచ్చాం కాబట్టి మనకు అటాటాలతో పని ఉంటుంది. కానీ మనకు ఏడ మైనింగ్ ఉన్నది, లేదు ఏడ ఇసుకలు ఉన్నది, ఏడ ఎర్రచందనం పోతుంది, ఏడ గంజాయి ఉన్నది, ఏడ మనం 10 రూపాయలు డబ్బు సంపాదించుకోవచ్చు, ఎక్కడ మనకు ఆదాయ వనరులు ఎక్కడ ఉన్నాయని చెప్పి అన్నకు తెలుస్తాయి తప్ప ఈ బిల్ గేట్స్ లేదంటే ఇంకొక ఆయన వీళ్ళు ఎవరు తెలియదు. రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే వాళ్ళు మాత్రమే రాష్ట్రాన్ని మేము తాకట్టు పెడతాము మీరు లెక్కేయండి అనేటువంటి వ్యక్తులు తెలుస్తారు తప్ప రాష్ట్రానికి ఆదాయాన్ని తెచ్చి, రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చి, రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి వాళ్ళు ఎవరు కూడా మా జగనన్నకు తెలియదు. తెలియాల్సిన అవసరం ఏమున్నది? మా ఓడు బతికితే చాలు, మా ఓడు బాగుంటే చాలు. మా ఓడంటే మళ్ళా మీరు తప్పుగా అనుకుంటారేమో, రాష్ట్రంలో ఉండే ప్రజలు చెప్తున్నా, మా రాయలసీమ భాషలో మా వాడు అంటాం. మాది పెద్దోళ్ళు కావచ్చు, చిన్నోడైనా కావచ్చు, చిన్నోడైనా మా వాడే అంటాం, పెద్దోడైనా మా వాడే కదరా అంటాం. అది మీరు మళ్ళా తప్పుగా అనుకోవద్దండి. నేను అన్నను ప్రేమ, నేను ఎప్పుడు కూడా ఏ రోజు కూడా అన్న నా విధంగా నేను మాట్లాడను కూడా. అదేవిధంగా ఒక కథనం వచ్చింది, అది ఏంది కథనం ఏంది ఏంది అనేది ఈనాడులో వచ్చిన కథనం ఏంది చూద్దాం. నాడు IT నేడు ఏఐ, కృత్రిమ మేధలో ఏపీని అగ్రస్థానంలో నిలుపుదాం, సాంకేతిక అభివృద్ధి పరిశోధనలో సహకరించండి, బిల్ గేట్స్ ను కోరిన ముఖ్యమంత్రి చంద్రబాబు. దావోస్ ప్రపంచ ఆర్థిక సదస్సులో ఇరువురు భేటీ. రాష్ట్రంలో హిందుస్థాన్ యూనిలివర్ 330 కోట్ల పెట్టుబడి, మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ తో సమావేశమైన చంద్రబాబు. భవిష్యత్తులో ఏఐ డేటా కేంద్రాలకు డిమాండ్, విశాఖలో వర్సిటీని అభివృద్ధి చేయబోతున్నాం, 7 నుంచి 9 తరగతుల్లో కృత్రిమ మేధ పాఠ్యాంశాలు, దావోస్ సమావేశంలో మంత్రి లోకేష్.
మనం ఏ పొద్దు దావోసుకు పోయి ఏ రోజు మనం ఏం మాట్లాడాలా? మనం కూడా దావోసుకు పోయినాం. మనం ఏ రోజన్నా మీడియాతో మాట్లాడినాము దావోసుకు పోయి? ఆయన దావోసులో మీడియాతో సమావేశమని చంద్రబాబు నాయుడు గారు అక్కడేం మాట్లాడినాడో కూడా విన్నాం. వారసత్వం ఓ మిథ్య, లోకేష్ కు వ్యాపారం అయితే తేలిక, కానీ సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చారు. అవకాశాలు అందిపుచ్చుకునే వారు ఏ రంగంలో అయినా రాణిస్తారు. దేశానికి నాలుగోసారి మోదీ ప్రధాని, కేంద్ర మంత్రి కావాలనే ఉద్దేశం నాకు లేదు. దావోస్ లో మీడియాతో సీఎం చంద్రబాబు. నేనేం చెప్తాను అంటే, ఇట్లాంటి అన్ని కూడా మా అన్న జగనన్న ఏ పెద్ద పట్టించుకునేవాడు కాదు. పెద్ద అన్నకు కూడా ఈ దావోసు పోవటం అంటే సరే, ఏదో ఆడ చలి, ఏదో పోలే, ఏదో ఒకసారి అయితే పోయినాడు, ఒక రెండు సార్లు ఏదో పోయినట్టే ఉండిట్టున్నది. మరి అక్కడ పోయింది ప్లేట్లు ఖర్చు కనపడుతున్నాయి తప్ప మనమే అక్కడి నుంచి ఒక రూపాయి మనం ఏమి తెచ్చింది లేదు, మనం ఇక్కడ పెట్టుబడులు పెట్టింది లేదు. కొంతమంది మా పార్టీకి సంబంధించిన వాళ్ళే వాళ్ళు ఇంకా లోపల నుంచి పేపర్ పంపించారు. ఆ పేపర్ కొంతమంది నిన్న కూడా చదివినట్టున్నారు. మన రాష్ట్ర అధికార ప్రతినిధులైనటువంటి మా పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధులు నిన్నైతే చదివినట్టే ఉన్నారు ఒక పేపరు. సరే, నేను వాటన్నింటినీ కూడా చదివేవాడిని కాదు, నిజాలు నిర్భయంగా చెప్పేటువంటి వాడిని అని మీకు అందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే మాకు బిల్ గేట్స్ తెలియకపోయినా సరే కదిరి మస్తాన్ అయితే మాకు పక్కా తెలుసు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, నేను ఇంకొకటి ఏం తెలియజేస్తున్నాను అంటే, మీరు బిల్ గేట్స్ తో కలవండి, లేదంటే ప్రపంచంలో ఉండేటువంటి ఒక పెద్ద పెద్ద దిగ్గజాలని కలవండి, ఎవరైతే ధనవంతులు ఉంటారో వాళ్ళందరినీ మీరు కలిసినా కూడా మా అన్నకన్నా ధనవంతుడు ఎవడు లేడు అనేది మా పార్టీ అన్నను ప్రేమించే వ్యక్తులందరూ కూడా నమ్ముతారు. కాబట్టి మేమేం పెద్దగా వీటిని పట్టించుకునేది కూడా ఏం లేదు. మేము కూడా దావోసు పోయినాం, మేము కూడా చేసాం, అన్ని చేసాం. కానీ ఈ విధంగా మీడియాతోనే దావోసులో మళ్ళా ఇప్పుడు అన్నంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంటేనే ఏం మీడియా ముందుకు వచ్చే మాట్లాడాల్సిన అవసరం కూడా లేదనుకోండి, మాట్లాడడం. అందులో భాగంగానే దావోసుకు పోయి మళ్ళా మాట్లాడాలంటే అది మా వల్ల అయ్యే పని కాదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని. అన్నకు బిల్ గేట్స్ తో ఏం పని? అన్నకు బిల్ గేట్స్ తో పనే, కదిరి మస్తాన్ తో పనే అనేది మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.